Praise the Lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. అదేంటంటే మోకాళ్ళ ప్రార్థన. ఈ మోకాళ్ళ ప్రార్థనకున్న ప్రాముఖ్యత ఏంటో మీకు తెలుసా? మోకాళ్ళ ప్రార్థన అంటే సాతానికి ఎందుకు అంత భయమో తెలుసా? మామూలుగానండి మనం రోజు బైబిల్ చదువుతున్నా, లేదంటే క్రమం తప్పకుండా దేవుని మందిరానికి వెళ్తున్నా, లేదంటే మన జీవితంలో చాలా నీతిగా న్యాయంగా ప్రవర్తిస్తున్నా కానీ సాతానంట మన దగ్గరికి వచ్చి ఏదో రకంగా మనల్ని ఇబ్బంది పెట్టి తన వైపు తిప్పుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుందంట. కానీ మోకరించి ప్రార్థించే వారి దగ్గరికి మటుకి దరిదాపుల్లోకి రాదంట. అంత భయం మోకరించి ప్రార్థించే వాళ్ళంటే. ఒక మాట ఉంది కదండి, మన మోకాళ్ళు నల్లబడితే మన ముఖం అంత ప్రకాశిస్తుందంట. మన మోకాళ్ళు ఎంతైతే నల్లగా ఉంటాయో మన ముఖంలో దేవుని ఆత్మ అంతగా ప్రకాశవంతంగా తేజరిల్లుతుందంట. అంత మోకాళ్ళ ప్రార్థనకు అంత విలువ ఉందన్నమాట. అందుకనే సాతానంట అలా మోకరించి ప్రార్థించే వారి దగ్గరికి రావాలంటేనే చాలా భయపడుతుందంట. ఒక బైబిల్లో అపోస్తుల కార్యాల్లో ఒక మాట ఉంది కదండి, మేడగదిలో వారు మోకరించి కన్నీటితో ప్రార్థిస్తుంటే వారి పైన గొప్ప వెలుగు వచ్చి వారు అన్య భాషల్లో మాట్లాడి ఎంతో దేవుని శక్తి పొందుకున్నారని. అదే రీతిగా మనం కూడా మన జీవితాల్లో జరగకుండా ఉండిపోయిన కార్యాలు కానీ, నిరాశతో ఉన్నవారు కానీ, లేదంటే ఇక మన జీవితంలో జరగవు అనుకున్న కార్యాలు జరగాలంటే మోకరించి ప్రార్థించి కన్నీటితో మీకు వీలైనప్పుడల్లా మోకరించి దేవుణ్ణి కన్నీటితో అడగండి. ఏదైనా జరుగుతుంది. ఎటువంటి కార్యాలైనా గొప్ప గొప్ప కార్యాలు నీ జీవితాల్లో జరిగిస్తాడు. నిజంగా మనకు వాక్యం చదువుతాం, దాన్ని వాక్యానుసారంగా జీవిస్తున్నామా, లేదంటే మందిరానికి వెళ్తున్నాం. మందిరానికి వెళ్ళినప్పుడు దేవుని సన్నిధిలో ఉన్నంతసేపు దేవునికి అనుగుణంగా ఉంటున్నామా లేదా చూసుకోవాలి. అలాగే మీకు జీవితంలో ప్రతి కార్యము జరగాలంటే మోకరించి ప్రార్థించండి. మోకాళ్ళ ప్రార్థనకు అంత విలువ ఉంది కాబట్టి మీకు వీలైనప్పుడల్లా రోజులో ఒక్కసారైనా తప్పకుండా మోకరించి కన్నీటితో ప్రార్థన చేయండి. మీ జీవితంలో జరగవు, ఇక నా జీవితం ఇంతే అనుకున్న ప్రతి కార్యాన్ని నువ్వు ఊహించని విధంగా దేవుడు గొప్ప గొప్ప కార్యాలు నీ జీవితంలో జరిగిస్తాడు. అలా మన ప్రతి ఒక్కరి జీవితంలో జరగాలని కోరుకుంటున్నానండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, మోకాళ్ళ ప్రార్థన కన్నీటితో ప్రార్థించండి. మీ జీవితంలో జరగవు, ఇక అంతే నా జీవితం అనుకున్న వారు ఉంటారు. అలా ఎప్పుడు అనుకోవద్దు. మనం ఎప్పుడైతే దేవునిలో ఉండి విశ్వాసంతో మోకరించి ప్రార్థిస్తామో అప్పుడు అనుకోని సంగతులు, అనుకోని విధంగా ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు మన జీవితాల్లో దేవుడు జరిగిస్తాడు.
ఎంతగా ఆశీర్వదిస్తాడంటే మీరు ఊహించి ఉండరు. అటువంటి గొప్ప గొప్ప ఆశ్చర్యకార్యాలు మన జీవితాల్లో జరిగిస్తాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసంతో ప్రతిరోజు మోకాళ్ళ మీద ప్రార్థన చేయండి. మనం అనుకున్న కార్యాలన్నీ జరిగిస్తాడు. కాబట్టి దేవుడు నిత్యము మనకు తోడుగా నీడగా ఆయన వెలుగు ఎప్పుడు మనపై ప్రకాశిస్తుంది. కాబట్టి మోకాళ్ళ ప్రార్థన అంత విలువ ఉంది. మోకాళ్ళ ప్రార్థనకి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ప్రతిరోజు ఒక్కసారైనా మోకరించి కన్నీటితో ప్రార్థించండి. దేవుడు మీకు తోడుగా నీడగా ఉంటాడు. ఆమేన్.